టాలీవుడ్లో సంక్రాంతి తర్వాత సమ్మర్ను సినిమాలకు మంచి సీజన్గా భావిస్తుంటారు. అన్ని తరగతుల విద్యార్థులు ఎగ్జామ్స్ పూర్తి చేసుకుని సెలవుల్లో ఉంటారు కాబట్టి ఆ సమయంలో సినీ వినోదాన్ని అందించాలని మన దర్శక నిర్మాతలు భావిస్తుంటారు. అందుకే భారీ బడ్జెట్ చిత్రాన్ని, స్టార్ హీరోల సినిమాలను వేసవిలో తీస్తూ ఉంటారు. అయితే ఈ ఏడాది మాత్రం సినీ అభిమానులకి ఈ విషయంలో నిరాశ ఎదురుకానుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ కావడం లేదని, మే నెలలో కల్కి వస్తుందని అంటున్నారు. కానీ వాయిదా పడే అవకాశాలు ఎక్కువ. ఈ నేపథ్యంలో సమ్మర్ను క్యాష్ చేసుకోవడానికి కొన్ని క్రేజీ చిత్రాలు, మీడియం రేంజ్ హీరో సినిమాలు ట్రై చేస్తున్నాయి. ఇందులో భాగంగా బాక్సాఫీస్ వద్ద ఇద్దరు యువ హీరోల మధ్య ఆసక్తికరమైన పోటీ ఏర్పడే పరిస్థితులు క్రియేట్ అయ్యాయి. రౌడీ హీరో విజయ్ దేవరకొండ నటిస్తున్న latest movie family star. Parashuram Paitla దర్శకత్వంలో ఈ రొమాంటిక్ సినిమా ఎంటర్టైనర్ తెరకెక్కనుంది. దేవర పార్ట్ వన్ వాయిదా పడిన తర్వాత ఈ చిత్రాన్ని ఏప్రిల్ ఐదున విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అయితే దీనికి సరిగ్గా వారం రోజుల ముందుగా Tillu Square D J Tillu two cinema release కానుంది. స్టార్ బాయ్ Siddu Jonnalagadda హీరోగా మల్లి మల్లిక్ రామ్ దర్శకత్వంలో వస్తుందని ఈ youthful romantic comedy entertainer మార్చి ఇరవై తొమ్మిదిన థియేటర్లోకి రానుంది. ఇలా వేసవి ప్రారంభంలోనే వారం గ్యాప్ లేకుండా క్రేజీ మూవీస్ ప్రేక్షకుల ముందుకు వస్తుండటం ఆసక్తికరంగా మారింది. ఈ క్లాష్లో ఏది విన్గా నిలుస్తుందనేది చర్చనీయాంశం అయ్యింది. సిద్ధు హీరోగా రెండేళ్ల కింద చిన్న సినిమాగా వచ్చి సెన్సేషన్ బ్లాక్ బాస్టర్గా వచ్చింది డీజే టిల్లు సినిమా. డీజే టిల్లు సినిమాకి సీక్వెల్గా తెరకెక్కనుంది D J Tillu two. Sithara entertainment picture plus cinema బ్యానర్పై నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా నటించింది. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ ఆకట్టుకుంది. ముఖ్యంగా ట్రైలర్లో కొన్ని రోజుల పాటు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో కొనసాగింది. టిల్లు మరోసారి తన క్రేజ్ రైడ్తో అలరించబోతున్నారని మేకర్స్ హామీ ఇచ్చారు. ఈ మూవీ కోసం యూత్ ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.